మరియు దామోదర్ సార్కి, అనుభవ సార్కి, అన్నపూర్ణమ్మ గారికి, జూనియర్ రాజశేఖర్ గారికి, లక్ష్మి గారికి మరియు ఆశా గారికి, ఎస్పెషల్లీ బాబురాజ్ సార్కి, ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే సొంత బ్యానర్ శ్రీ వెంకట సాయి ఫిలిమ్స్ బ్యానర్లో షూటర్ అనే మూవీ తీసాను. ఈ షూటర్ అనే మూవీ సస్పెన్స్ అండ్ థ్రిల్లర్గా ఉంటుంది. ఇందులో ప్రధాన పాత్రధారులుగా, ముఖ్య పాత్రలుగా రవిబాబు గారు, సుమన్ గారు, ఎస్తేర్ గారు, ఆమని గారు, రాశి గారు, అన్నపూర్ణమ్మ గారు, సత్యప్రకాష్ గారు, జీవా గారు, సమీర్ గారు, రంగస్థలం మహేష్ గారు, శ్రీనివాసరెడ్డి గారు మరియు చిట్టిబాబు గారు, జూనియర్ రేలింగ్ గారు, ఇంకా తదితర పాత్రలు అందరూ నటించారు. ఇది సస్పెన్స్ అండ్ థ్రిల్లర్తో కూడినటువంటి కాబట్టి కుటుంబ నేపథ్యంలోనే జరిగే సన్నివేశాలను కూడుకొని, అంటే నేను డిపార్ట్మెంట్లో చేయటం వలన అసలు క్రైమ్ అంటే ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు, ఒక సమాజంలో ఎలా ఉంటుంది.